నమస్తే, welcome to news on face special story. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న అంశం గురించి మనం మాట్లాడుకునే ముందు ఒక చిన్న విషయాన్ని మీకు చెప్తాను. ఇప్పుడు మనము ఈ మధ్యన ఎక్కడ సోషల్ మీడియా చూసినా, లేకపోతే యూట్యూబ్ చూసినా, వాట్సాప్ చూసినా, లేదా టెలిగ్రామ్ యాప్ చూసినా, ఎక్కడ చూసినా చాలా మటుకి అందరూ చెప్పేది ఒకటే అనమాట. లేదు మీరు ఈ స్టాక్స్లో పెట్టండి, లేకపోతే దీంట్లో పెట్టండి, దాంట్లో పెట్టండి పెట్టుబడులు, దీంట్లో పెడితే చాలా ఎక్కువ డబ్బులు వస్తాయి, దీన్ని ఈ విధంగా పెట్టండి, ఆ విధంగా పెట్టండి, ఇవన్నీ మేము నేర్పిస్తాము, ఇట్లాంటి ప్రకటనలు ఎక్కువ వస్తున్నాయి. అసలు ముఖ్యంగా ఇలాంటి ప్రకటనలు చూసిన తర్వాత ప్లస్ అదేవిధంగా నిన్న మా డాటర్ స్వయంగా ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకుని అదే నేర్చుకుందామని నేర్చుకో అనే యాప్ని ఇన్స్టాల్ చేసి దాంట్లో డబ్బులు ఆటోపేలో డిడక్ట్ అయ్యి ఇవన్నీ చూసిన తర్వాత దాని మీద లోతుగా విశ్లేషణ చేయడం జరిగింది. అసలు ఈ విశ్లేషణ చేసిన తర్వాత నాకే అనిపించింది, అసలు దీని మీద మనం ఒక SPECIAL STORY చేస్తే బాగుంటుంది, ఎందుకంటే చాలామందికి తెలియని విషయాలు తెలియచెప్దామనే నా యొక్క చిన్న ప్రయత్నం. సో విషయాల్లోకి వెళ్ళే ముందు నేను ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వస్తాను. ఫస్ట్గా మాట్లాడితే నేను ఇందాక చెప్పినట్టుగా స్టాక్ మార్కెట్లో ఇవాళ రేపు మనం చూస్తూనే ఉన్నాము. ప్రతి మెయిన్ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ప్రతి ఒక్కళ్ళు మేము అనలిస్టులమి, పలానా స్టాక్ కొంటే మంచిది, పలానా స్టాక్ కొంటే మంచిది కాదు, దీని మీద పెట్టుబడులు పెట్టండి, ఇది చాలా పెరుగుతుంది అని చెప్తున్నారు. కానీ ఒక్క విషయం మీరు గ్రహించండి, సెబీనే చెప్తున్నా, అంటే ఈ స్టాక్ మార్కెట్లు అన్ని కంట్రోల్ చేసేది సెబీ. ఈ సెబీ క్లియర్గా చెప్తుంది, ఎవరు పడితే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ టిప్స్ ఇస్తే మీరు అలా పెట్టి మోసపోకండి. ఎవరైతే సెబీ రిజిస్టర్డ్ లేకపోతే మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ చెప్తేనే మీరు దాన్ని పెట్టండి, కానీ అలా మీరు మోసపోవద్దు అని సెబీ చెప్తున్నా. అయినా కూడా మనం ఎన్నో కేసులు, ఎన్నో రకరకాల, మొన్న ఈ మధ్యన కూడా చూసాము, ఒకళ్ళు స్టాక్ మార్కెట్లో టిప్స్ నేర్పిస్తాము, ఈ F&Oలో ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎలా చేయాలి ఇవన్నీ నేర్పిస్తామని చెప్పి కోటాని కోట్లు కొట్టేసిన వ్యక్తిని మన ఈ మధ్యన వార్తల్లో కూడా చూసాం. అసలు దీని గురించి విశ్లేషకులు ఏం చెప్తున్నారు, అసలు సెబీ ఏం చెప్తుందంటే, డైరెక్ట్గా సెబీనే చెప్పేది ఏంటంటే 95% మంది, అంటే 100లో 95% మంది ఈ స్టాక్ మార్కెట్లో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళే తప్ప గెలిచిన వాళ్ళు కేవలం 5 అంటే 5% మందే. సో ఇది మధ్యతరగతి వాళ్ళు, సామాన్యులు ఇబ్బంది పడకూడదని అప్పటికే వాళ్ళ ప్రీమియమ్స్ పెంచి ఇవన్నీ పెంచినా కూడా ఇంకా స్టిల్ పోగొట్టుకుంటున్నారు. దాంట్లో ముఖ్యంగా నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ 95%లో గెలిచిన వాళ్ళలో ఒక్కళ్ళు కూడా మన దగ్గర మన రాష్ట్రాల్లో లేరు. తెలుగు రాష్ట్రాల్లోనే పోగొట్టుకున్న వాళ్ళ శాతం ఎక్కువ ఉందన్నమాట. ముఖ్యంగా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో పోగొట్టుకున్న వాళ్ళ శాతం ఎక్కువ ఉంది. ఎందుకుంది, ఇది ఎందుకు జరుగుతుంది అని కొంచెం మరింత పరిశోధనగా వెళ్తే మనం ఎంతసేపు ఏంటంటే ఈజీ మనీ సంపాదించాలి, నేను ఇవాళ సపోజ్ 10,000 పెడితే నాకు 20,000 30,000 స్పాట్లో వచ్చేయాలి, ఆ స్క్రీన్ మీద చూసి టెంప్ట్ అవుతున్నాం తప్ప ఈ ఆఫ్ నాలెడ్జ్ తోటి అంటే మనకు తెలిసి తెలియక లాభాలు అధిక లాభాలు వస్తాయి కదా అని చెప్పి కోల్పోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్యన ముఖ్యంగా ఈ మధ్యన ప్రతి సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఈ అడ్వర్టైజ్మెంట్స్ ఎక్కువైపోయి, ప్లస్ అదే కాకుండా పక్కన ఈ చాలామంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఈ స్టాక్ మార్కెట్లను ప్రమోట్ చేయడము, స్టాక్ మార్కెట్లో చాలామందిని చూశాను. యూట్యూబ్ మంచి మంచి యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా నేను ఇట్లా స్టాక్ మార్కెట్లో నేను కోట్లు సంపాదించాను, లక్షలు సంపాదిస్తాను అని చెప్పి మన సామాన్యులు ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళు వీళ్ళు పోగొడుతున్నారు. అంటే ఎక్కడో ఒక దగ్గర ఏదో మన ఎవరికో లక్ ఉంది కదా, ఎవరో ఏదో చేశారు కదా అని చెప్పి ఆ బాటలో మనం వెళ్ళడము అది 100% రాంగ్ అండి. సో మీరు ఫస్ట్ స్టాక్ మార్కెట్లో వెళ్ళాలి అంటే కనుక మీకంటూ ఒక అవగాహన ఉండాలి. అదేవిధంగా మనము ఏదన్నా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలి ఇది అంటే కనుక మనకి ఆ మార్కెట్లో ఉన్న రిస్కులు, దాంట్లో ఉన్న లోటుపాట్లు మనకి తెలిసి ఉండాలి. అది తెలియకుండా మనం ఇష్టం వచ్చినట్టుగా ఒకరు చెప్పారు, వాళ్ళకు వస్తున్నాయి, వాళ్ళు పెడుతున్నారు, మనం పెట్టేద్దామని చెప్పి అలాంటివి మోసపోవద్దు. అదేవిధంగా అలా నిజంగా పెట్టాలనుకుంటే మీరు ఆ రిస్కులు అవన్నీ తెలుసుకుని మ్యూచువల్ ఫండ్స్ ఇట్లాంటి వాటిలో పెట్టుబడి పెట్టుకోండి. అదేవిధంగా నేను చాలామందిని చూస్తున్నాను ఈ మధ్యన గోల్డ్ అండ్ సిల్వర్ బాగా రోజు రోజుకి పెరిగిపోతుంది, మరి గోల్డ్ అండ్ సిల్వర్లో పెట్టుబడి పెడదామని చెప్పి డైరెక్ట్గా ఈ డిజిటల్ యాప్ల ద్వారా గోల్డ్ సిల్వర్లో చాలా పెట్టుబడులు పెడుతున్నారు. అసలు మొన్న మీరు చూసే ఉంటారు, ఈ మధ్యన 15 రోజుల క్రితం సెబీ చెప్పింది, ఈ డిజిటల్ యాప్ల్లో గోల్డ్ సిల్వర్లో పెట్టుబడులకి సెబీ ఎటువంటి అనుమతులు లేనివి చాలా ఉన్నాయి, వాటిలో మీరు పెట్టుబడి పెట్టడం కరెక్ట్ కాదు అని సెబీ ఉత్తర్వులు కూడా ఇచ్చింది. అయినా కూడా పెడుతున్నారు, మళ్ళీ ఆ మోసానికి గురవుతున్నారు. సో ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య చూసే ఉంటారు, ఫోన్పేలో కానీ డిజిటల్ పెట్టుబడులు డైరెక్ట్గా గోల్డ్ సిల్వర్లో డైలీ ఎస్ఐపి చేయండి అంటే, ఎస్ఐపి అంటే తెలుసుకోండి సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్, అంటే రోజువారీగా నెలకి 10 రూపాయలు, రోజుకి 10 రూపాయలు, లేకపోతే 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు అలా మీరు రోజువారీగా దాచుకోండి, మీ అకౌంట్ నుంచి ఆటో డిడక్ట్ అవుతుంది అని చెప్తున్నారు. కాకపోతే మీరు ఒక్క విషయం గమనించండి, మీరు పెట్టుబడి పెట్టే ముందు ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీరు ఈ డిజిటల్ యాప్లో అంటే రెండు రకాలుగా ఉంటుందండి గోల్డ్ సిల్వర్ కొనడం. ఒకటి మన అవసరాలకు తగ్గట్టుగా మనం ఇంత బంగారం కొన్నా అది పెరిగినా తరిగినా మనం కొనుక్కున్న బంగారం మన దగ్గర ఉంటుంది.
అది వేరే. కానీ ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో మీరు బంగారం కొనేటప్పుడు మీరు ఒక విషయాన్ని, ఇంపార్టెంట్ విషయాన్ని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఈ ఫోన్పే ద్వారానో వీటిలో కొనడం ద్వారా 3% GST వెళ్తుందండి. అంటే మీరు దాన్ని రిటర్న్ తీసుకునేటప్పుడు 3% మనం పెట్టుబడి పెట్టిలో 3% GST పోను, మిగిలిన వచ్చేదే మీ లాభం అవుతుంది. ఆ లాభంలో కూడా మళ్ళీ షార్ట్ గెయిన్ ట్యాక్స్ కట్టాలి, లేకపోతే లాంగ్ టర్మ్ అయితే లాంగ్ టర్మ్ ట్యాక్సెస్ కట్టాలి. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే short term gain tax government కట్టాలి, అదే long term gain tax government కట్టాలి. అంటే మీకు ఎంత లాభం రావాలి అంటే అనేది ఇట్లాంటి విషయాలు మీరు దృష్టిలో పెట్టుకుని చేయాలి. నిజంగా లాంగ్ టర్మ్లో మీరు కొనుక్కోవాలనుకుంటే దానివల్ల ETFలోనో, అదే సెబీ అనుమతి పొందిన బ్రోకర్ యాప్స్లో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రో కానీ, జీరోదా కానీ, ఏంజిల్ వన్ కానీ, ఇట్లా పేటిఎం కానీ ఇట్లాంటి యాప్స్ ఉన్నాయి. ఈ యాప్ల్లో మీరు గోల్డ్ ETF లేకపోతే సిల్వర్ బీసో, గోల్డ్ బీసో ఇలాంటివి కొనుక్కుంటే శ్రేయస్కరం అండి. అంతేకాని మీరు ఈ విధంగా డిజిటల్ గోల్డ్లో పెట్టుబడి పెడితే మీరు ఒక్క విషయం అయితే మీరు తెలుసుకోవాలి, పెట్టాలంటే డిజిటల్ గోల్డ్లో పెట్టుకోవచ్చు, కానీ you must know that 3% GST పోయినా ఆ పైన వచ్చేది మీ లాభము. అదొకటి మీరు అందరూ గ్రహించాలి. Nerchuko app నేను ఇందాక మాట్లాడాను కదా, Nerchuko app గురించి చాలామంది అండి, ఇప్పుడు ఈరోజు రేపు టెక్నాలజీ ఎంత డెవలప్ అయిందంటే ఏ విషయం కావాలన్నా మీరు గూగుల్ని అడిగితే తెలుస్తుంది, చాట్ జీపీటీని అడిగితే తెలుస్తుంది, యూట్యూబ్లో అడిగితే తెలుస్తుంది. దానికి మళ్ళీ కొత్తగా ఈ Nerchuko app దాంట్లో కూడా ఏంటంటే అడ్వర్టైజ్మెంట్లు మరింత ఆకర్షణీయంగా, ఈ అడ్వర్టైజ్మెంట్ ఏంటంటే ఈ మీరు ఖాళీగా ఉండేవాళ్ళు, రీల్స్ చూసేవాళ్ళు ఈ Nerchuko app ద్వారా నేర్చుకుని మీరు కోట్లు కోట్లు సంపాదించవచ్చు. ఉన్న కోట్లు వదిలేయండి, నెలకి 199 రూపాయలు. కొంతమంది మాకు వద్దు మేము డిలీట్ చేసేసామన్నా కూడా ఆటోపేలో వెళ్ళిపోతుంది. ఫస్ట్ వాళ్ళు ఇస్తున్నారు, క్లియర్గా ఇస్తున్నారు, ఏంటి 7 days free trial, దానికి 7 రూపాయలు 10 రూపాయలు కట్ అవుతుంది, దాని తర్వాత మీకు ఛార్జ్ పడుతుంది ప్రతి నెల 199 అని. కానీ సాధారణంగా మనం ఏం చేస్తున్నామంటే మీరు ఆ యాప్ని ఇన్స్టాల్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా గూగుల్లో ఆటోపే అనేది యాక్టివేట్ చేయబడుతుంది. ఆ Nerchuko app ఇన్స్టాల్ చేసినప్పుడు ఫోన్పేలో ఆటోపే అనేది యాక్టివేట్ చేయబడుతుంది. ఈ ఆటోపే అనేది యాక్టివేట్ చేసినప్పుడు మీరు ఆటోపే ఒక్కసారి యాక్టివేట్ చేస్తే ఆటోమేటిక్గా మీ అకౌంట్ వచ్చి, ఈవెన్ చాలామంది అలా తెలియక కట్టిన డబ్బులు రిటర్న్ రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఇలాంటి వాటికి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ మీకు అవగాహన ఉండాలి, మనం వాడే యాప్ల పట్ల అవగాహన ఉండాలి. ఈ Nerchuko app ఇట్లాంటి యాప్లు వాడేటప్పుడు ఆ యాప్ల పట్ల అవగాహన ఉండాలి. ఇప్పుడు మీ దాంట్లో ఫోన్పేలోకి వెళ్ళి అసలు ఆటోపే ఆప్షన్లోకి వెళ్ళి ఏమేమి ఆటోపేలు ఉన్నాయి, ఏ విధంగా ఆటోపేలని మనకు అవసరం లేనివి డియాక్టివేట్ చేసుకోవచ్చు అనేది మనం తెలుసుకుంటే ఎంతైనా మంచిదండి.
సో ఇలాంటి Nerchuko app, ఈ Nerchuko యాప్లో నేర్పేది ఏముండదండి. దాని నుంచి మీరు మనం నేర్చుకున్న గుణపాఠం ఏంటంటే, చాలామంది ఈ Nerchuko యాప్లు ఇట్లాంటి యాప్లు లేకపోతే అనలిస్టులు చెప్పారని వాళ్ళకి ఇంత ఫీజు కట్టాలి, అంత ఫీజు కట్టాలని చెప్పి చాలామంది నష్టపోతున్నారు. ఇదే విషయానికై మనం మాట్లాడడానికి ప్రముఖ అనలిస్టు విజయ్ గారు లైన్లో తీసుకుందాము. నమస్తే విజయ్ గారు.
నమస్కారం అండి.
విజయ్ గారు, ఒకటి చెప్పండి, ఈరోజు ఈ యాప్ల ద్వారా అదేవిధంగా స్టాక్ మార్కెట్లో సలహాలు ఇస్తామని చెప్పి చాలా మంది యువత మోసపోతున్నారు. దీని పట్ల మీరు మీ అభిప్రాయాన్ని చెప్పండి.
చాలా చాలా మంచి విషయాన్ని ఎత్తుకున్నారండి. ప్రెసెంట్ ఉన్నటువంటి యూత్ లో ఎస్పెషల్లీ మీరు చాలా మంది ఏమంటున్నారు, ఈ కాల్ మనీకి అవి ఇవి అదైపోయి చనిపోతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు. అదొకటే కారణం కాదండి. ఈ సోషల్ మీడియాలో సోకాల్ మీరు ఇందాక చెప్పిన ఈ Nerchuko యాప్ యొక్క దాన్ని చూసిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే మిడిమిడి జ్ఞానంతో వాళ్ళు చెప్పడం, వాళ్ళు ఎక్కడెక్కడియో అంత ఫేక్ స్టేట్మెంట్స్ ఇచ్చేస్తే జనాలు నమ్మేసి లక్షలు లక్షలు పోగొట్టుకుంటున్నారండి. నాకు తెలిసిన వాళ్ళే దాదాపుగా ఒక 100 మంది ఉంటారు. సో నేనేం చెప్తానంటే మీకు నిజంగా ఎస్ యువత స్టాక్ మార్కెట్ వైపు రావాలి, ఇన్వెస్ట్ చేయాలి. బట్ వాళ్ళు సెబీ రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్స్ ఉంటాయండి, దాంట్లోకి వెళ్ళి దాంట్లో నుంచి తెలుసుకొని వాళ్ళు చదివి దానికి సంబంధించిన బుక్స్, స్టాక్ మార్కెట్ సంబంధించిన బుక్స్ లక్షల బుక్స్ ఉన్నాయండి మార్కెట్ లో ఇవాళ.
అవును,
ఆ బుక్స్ అన్ని చదివి బేసిక్స్ నాలెడ్జ్ డెవలప్ చేసుకొని వెళ్తే మాత్రం చాలా బాగుంటుందండి స్టాక్ మార్కెట్. స్టాక్ మార్కెట్ లోకి ప్రపంచం మొత్తం మీద కూడా స్టాక్ మార్కెట్ లో తక్కువగా ఇన్వెస్ట్ చేస్తున్నది కంట్రీ అంటే మన ఇండియా.
కరెక్టే విజయ్ గారు. ఇప్పుడు తెలిసి తెలియని దీంతో ఎవరు పడితే వాళ్ళు యువకులు ఈ F&O అంటే అసలు ఓనమాలు కూడా తెలియకుండా ఈ ఫ్యూచర్ అండ్ ఆప్షన్ ట్రేడింగ్లోకి వెళ్ళి అసలు దాని విషయాలే తెలియకుండా అత్యధిక శాతం పోగొట్టుకుంటాం వల్ల మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉందని మనం అనుకోవచ్చా?
ఎగ్జాక్ట్ 100% అండి, 100% statistics reports itself telling మనకి పాస్ట్ 2 ఇయర్స్ నుంచి మోర్ దాన్ 10,000 క్రోర్స్ పోయింది.
అవును.
మోర్ దాన్ 10,000 క్రోర్స్ మన తెలంగాణ ఆంధ్ర పిల్లలే యూత్, ఎస్పెషల్లీ ఆఫ్టర్ కోవిడ్ ఏంటనంటే ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు, స్టాక్ మార్కెట్ ఇవాళ పెట్టేసరి పొద్దున కల్లా 100 రూపీస్ పెడితే 1000 రూపీస్ అయిపోతాయని ఎవడెవడో సోషల్ మీడియాలో చెప్తున్న విని గుడ్డిగా పెట్టేసి నష్టపోతున్నది మన యువతే, దాంట్లో నో డౌట్ అండి.
సో ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఇంకొక విషయం అండి, ఎవరో తెలిసి తెలియని జ్ఞానంతో స్టాక్ మార్కెట్లో పెట్టచ్చు, మేము నేర్పిస్తాము, మేము ఇటువంటి ఏ అల్గరిజం నేర్పిస్తాము, దీంట్లో మీరు 20,000 పెట్టండి, 1,00,000 రూపాయలు అయిపోతాయి మధ్యాహ్నానికల్లా ఇలా చెప్తున్నారు. నిజంగా వాళ్ళ దగ్గర డబ్బే ఉంటే కనుక, వాళ్ళ దగ్గర వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉన్నంత డబ్బు ఉంటే వాళ్ళు ప్రజలకి నేర్పిస్తామని వాళ్ళే సంపాదించుకునే వాళ్ళు కదా కోట్ల రూపాయలు.
That's what అండి. అలా అడిగే ప్రతి ఒక్కరిని నేనేం చెప్తాను, నేనేమంటానంటే yes, if you have that much of the talent, first let me show your portfolio.
మీ పోర్ట్ఫోలియో నాకు చూపించండి. మీరు చెప్తున్నారు కదా ఓవర్ నైట్ లో నాకు 20,000 కట్టండి, మీకు ఓవర్ నైట్ లో నెలకి ₹1,00,000, 10 లక్షలు, రోజుకి 2,000 3,000 సంపాదించవచ్చు అని. అంటే దయచేసి యువతకు నేను చెప్తుంది ఒకటేనండి, మీరు సెల్ఫ్ గా ఉన్న నాలెడ్జ్ డెవలప్ చేసుకోండి. ఇవాళ మార్కెట్ లో ఉన్నటువంటి బుక్స్ స్టడీ చేసి నీట్ గా చదువుకొని మంచిగా నీట్ గా అనాలిసిస్ చేసుకుని వచ్చిన తర్వాతనే మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇవాళ సెబీ రిజిస్టర్డ్ కంపెనీలే కొన్ని జీరో మనీ, I mean ఎలా అంటే అండి పేపర్ మనీతో ఉంది.
అవును
సో పేపర్ మనీతో ట్రేడ్ చేయండి, దానివల్ల నీకు వచ్చే నష్టం జీరో.
అవును
నీకు ఆ ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ వచ్చిందా, then enter with real money.
అవును.
So అది నా సలహా. నెక్స్ట్ ఏంటంటే ఎవరైతే సోషల్ మీడియాలో మేము అంత చేస్తాం, ఇంత చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం అనగానే వాళ్ళు రెండే రెండు క్వశ్చన్స్ అడగండి అండి మీరు. సార్ దయచేసి మీ పోర్ట్ఫోలియో మాకు ఒక్కసారి షో చేయండి లైవ్ లో. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి if you are the SEBI registered one, show me the registration form.
Yes. So thank you Vijay గారు, మీ యొక్క అభిప్రాయాన్ని పంచుకున్నందుకు thank you very much.
ఇవి రెండు.
So ఇప్పుడు మనం చూసాం కదండి, విజయ్ గారు ఆయన చెప్పారు, ఎవరైతే సెబీ రిజిస్టర్డ్ అయ్యారో ఫస్ట్ వాళ్ళ రిజిస్ట్రేషన్ని మనం చెక్ చేయండి.
Thank you అండి, thank you.
ఆ రిజిస్ట్రేషన్ని సెబీ సైట్లోకి వెళ్ళి వాళ్ళ రిజిస్ట్రేషన్ ఎంతవరకు ఉంది, వాళ్ళు ఎంతవరకు అథెంటిక్ అవునా కాదా అనేది చెక్ చేయండి. అదేవిధంగా విజయ్ గారు చెప్పినట్టుగా ఎవరైతే ఇలా అన్నారో ఫస్ట్ వాళ్ళ పోర్ట్ఫోలియో చూడండి, మీకు అర్థమవుతుంది కదా వాళ్ళు నిజంగా. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఒకటండి, ఎవరికి అంత టోటల్ పరిజ్ఞానమే ఉంటే కనుక వాళ్ళే వేల కోట్లు ఇవాళ అంబానీని అదానీని దాటి వాళ్ళే సంపాదించుకునే వాళ్ళు కదా. సో వాళ్ళు మళ్ళీ సామాన్యులు ఎందుకు అడుగుతున్నారు? సో అంచేత నేను దయచేసి అండి ఒక విషయం, ఎవరు చెప్పినా కూడా మీరు మీ యొక్క ఓన్గా రీసెర్చ్ తోటి మీ యొక్క ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహాల మేరకి మీరు పెట్టుబడులు పెట్టండి. పెట్టుబడులు పెట్టి దయచేసి మోసపోకండి. అదేవిధంగా ముఖ్యంగా యువతకి నేను చెప్పేది, మీరు ఫస్ట్ ఏదన్నా విషయాన్ని పూర్తిగా నేర్చుకోండి. అంటే నేర్చుకోండి అంటే Nerchuko app ద్వారా కాదండి, మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి యాప్లతో అవసరం లేదు. ఎందుకంటే ఈ టెక్నాలజీ పెరిగిన సమయంలో ఇలాంటి యాప్ల్లో చూస్తున్నామండి, వందల మంది వేల మంది ఈరోజు ఈ అడ్వర్టైజ్మెంట్లు చూసి Nerchuko యాప్లు డౌన్లోడ్ చేసుకుని, ఈవెన్ నేను చెప్పాను కదా ఇందాక, మా అమ్మాయిని Nerchuko యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో ఆటోమేటిక్గా 2 నెలల నుంచి కట్ అయిపోతుంది. కాబట్టి దాంట్లో ఉన్న వీడియోలన్నీ ఆల్మోస్ట్ యూట్యూబ్లో ఉన్న వీడియోలే, దాన్ని కొత్తగా నేర్చుకునేది ఏం లేదు. సో అంచేత మీరు ఇలాంటి అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకుని డబ్బులు పోగొట్టుకునే దానికన్నా కూడా మీరు మంచి అంటే పుస్తకాలు చదవండి. అదేవిధంగా మీరు యూట్యూబ్లో నేర్చుకోవచ్చు, లేదా గూగుల్ ద్వారా నేర్చుకోవచ్చు. టెక్నాలజీ పెరిగింది, మనకి ఫ్రీగా నేర్చుకునే సాధనాలు చాలా ఉన్నప్పుడు మీరు డబ్బులు పెట్టి నేర్చుకోవడం అనేది it's not correct అని నేను అంటాను. సో దీనిపైన మీ అభిప్రాయాన్ని మీరు కామెంట్ చేయండి. ఇదే విధంగా దీనిపైన మీ సలహాలు సూచనలు ఏమిటి అండి, నచ్చితే ఇది ఇంకోళ్ళకి షేర్ చేయండి. నేను మళ్ళీ ఫైనల్గా చెప్పే అడ్వైస్ ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో తెలిసి తెలియని నాలెడ్జ్ తోటి స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టుకుని దయచేసి పోగొట్టుకోవద్దు. Rupee saved is rupee earned అనే సూత్రాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. Thank you.